హైదరాబాద్ మాదాపూర్లో మరో IT company భారీ మోసాన్ని అల్లుకుంది. NSN ఇన్ఫోటెక్ పేరుతో శిక్షణ ఇచ్చి ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి నిరుద్యోగులను వలలో వేసిన ఘటన వెలుగులోకి వచ్చింది. సుమారు నాలుగు వందల మంది విద్యార్థుల నుంచి ఒక్కొక్కరికి మూడు లక్షల చొప్పున భారీ మొత్తం వసూలు చేసినట్లు పోలీసులు తెలిపారు. కంపెనీకి చెందిన స్వామినాయుడు, శ్రీనివాస్ మరియు మరో మహిళ లక్షల్లో డబ్బులు తీసుకుని అకస్మాత్తుగా కార్యాలయాన్ని మూసేసి పరారైనట్లు బాధితులు పేర్కొన్నారు.
ఆ, ఇంకొకటి అటెండెన్స్ లేదని చెప్పేసి నాకు శాలరీ తక్కువ వేసానని చెప్తున్నారు. అటెండెన్స్ ఎందుకు లేదు? నా నా ట్రాకింగ్ వేరే ఉంది, అటెండెన్స్ మీ ట్రాకింగ్ ఉంది కదా, మీ ట్రాకింగ్ షేర్ చేయండి అని అడిగా. ఎవరిని? అరుణ అండ్ రవితేజ అని హెచ్ఆర్ మేనేజ్మెంట్ వాళ్ళు. వీళ్ళని అడిగినప్పుడు అది మేము హైయర్ అఫీషియల్స్కి పంపాము, పంపాక ఆ డేటా మా దగ్గర డిలీట్ అవుతుంది అన్నారు. నేను ఇప్పటివరకు ఏ కంపెనీలో డేటా డిలీట్ అవుతుంది అనేది వినలేదు, which is active employee.
C I గారు ఏమన్నారు?
ఒక్కొక్కరు ఒక్కొక్కరికి ఇచ్చారండి. మీడియేటర్స్ కూడా ఉన్నారు దీంట్లో, ఒక్కొక్కరు ఒక్కొక్కరికి ఇచ్చారు. ఇవ్వడంలో ఏంటంటే రెండు లక్షల నుంచి మూడున్నర లక్షల నుంచి నాలుగు లక్షల దాకా ఇచ్చారు. అందులో ముఖ్యంగా హైర్ చేసి ఎవరు తీసుకున్నారు అని అంటే శ్రీనివాస్ అనే ఒక వ్యక్తి, పెంటపాటి శ్రీనివాసరావు అనే వ్యక్తి తీసుకోవడం జరిగింది.
పెంటపాటి శ్రీనివాసరావు.
దాంతోపాటు అతను ఇది ఏదైతే ఈ ధోరణి అలవాటు పడ్డారో స్వామినాయుడు అనే వ్యక్తి కూడా తీసుకోవడం జరిగింది డైరెక్ట్ అకౌంట్. సో తను కూడా తీసుకున్నారు. ఇలా చాలా మంది కూడా ఉన్నారు. ఎందుకు నేను కూడా ఈవెన్ నలుగురు ఇచ్చాను అంటున్నాను కదా, నేను నలుగురిని ఇచ్చాను అదే నమ్మి. ఇవన్నీ వాళ్ళు చెప్తుంటే కూడా మాకు ఫాల్స్ ఎలిగేషన్ చేసినందుకు మీరు చేస్తున్నామని చెప్పేసి అందరు క్యాండిడేట్స్ దృష్టిలో నేను ఒక ట్రైనర్ని, నన్ను ఏంటంటే చీటింగ్ చేశాడు, ల్యాప్టాప్స్ ఎత్తుకుపోయాడని చెప్పారండి. దానికి ఎవిడెన్స్ ఆ క్యాండిడేట్సే ఉన్నారు నా టీంలో. చేస్తాను అంటే మా డబ్బులు మాకు ఇచ్చేసి మా సాలరీస్ ఇప్పటివరకు ఉన్న పెండింగ్స్ క్లియర్ చేసేసి కంటిన్యూ చేయండి యాజ్ పర్ the PF వాళ్ళు చెప్పిన రికార్డ్స్ ప్రకారంగా అన్ని జెన్యున్ గా చేస్తే బాగుంటుంది, మేము కూడా కంటిన్యూ అవుతాం.
ఓకే.
లేదు అది కాదు అంటారా, మా తీసుకున్న అమౌంట్ మాది మాకు అప్పచెప్పేస్తే మా సాలరీస్ తో పాటు, ఎందుకంటే we have wasted our time more than four five months. ఆ వేస్ట్ అయిన టైం మా సాలరీస్ మాకు ఇచ్చేసి దాంతోపాటు మా ఈ పిల్లలు ఎవరైతే కట్టిన అమౌంట్స్ ఉన్నాయో వాళ్ళ అమౌంట్స్ వాళ్ళకి తిరిగి ఇచ్చేస్తే మేము మా దారి ఇంకేదో చూసుకుంటాం.
ఓకే.
Okay sir.
Evening six ఓ క్లాక్కి మనకి ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ ఇప్పిస్తానని మోసం చేసినట్టు కొంతమంది బాధితులు పదిహేను నుంచి ఇరవై మంది వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో ప్రధానంగా కంప్లైంట్ పేరు ప్రభాకర్ రెడ్డి గారు. ఈయన లాస్ట్ వన్ ఇయర్ క్రితం ఏదైతే మన ఏరియాలో ఖానామెట్ట దగ్గర గూగుల్ ఆఫీసు పక్కనే ఉన్న N S N Infotech and sector seven E four E techno solution అనే ఒక కంపెనీ ఉంటుంది. దాంట్లో సీఈఓ ఎవరైతే ఉన్నారో శ్రీనివాసు, అలాగే డైరెక్టర్ స్వామినాయుడు, హెచ్ఆర్ అరుణ కలిసి వీళ్ళందరి దగ్గర కొంత అమౌంట్ కలెక్ట్ చేసినట్టు తెలిసింది. ఇది జాబ్ ఇప్పిస్తారని డబ్బులు తీసుకోవడం జరిగింది. అలాగే కొంతమందికి జాబ్ ఇచ్చారు. జాబ్ ఇచ్చాక వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్తారు. తర్వాత వీళ్ళకి శాలరీలు ఇవ్వరు. తర్వాత వీళ్ళందరికీ శాలరీ పడట్లేదని కొన్నిసార్లు అడగడం జరిగింది. దాంట్లో వాళ్ళు థ్రెటన్ చేయడం కూడా జరిగింది వీళ్ళని. ఆ తర్వాత వీళ్ళంతా గ్యాదర్ అయ్యి ఎందుకు ఇలా జరుగుతుందని ఒకసారి ఆఫీస్కి వెళ్ళేటప్పటికి లాస్ట్ వన్ మంత్ బ్యాక్ ఈ ఆఫీస్ క్లోజ్ చేసి వారు పరారయ్యారని తెలిసింది. ఈ ఇరవై రోజుల నుంచి వీళ్ళందరూ గ్యాదర్ చేసుకుని వాళ్ళ రిటర్న్గా కంప్లైంట్ తీసుకుని మనకు ఇవ్వడం జరిగింది. దీంట్లో దగ్గర దగ్గర బాధితులు మనకు ఇప్పుడు ఒక ట్వంటీ మెంబర్స్ రావడం జరిగింది. అప్రాక్సిమేట్లీ మనిషికి రెండు లక్షలు వేసుకున్న ఎనభై లక్షల నుంచి తొంభై లక్షల వరకు వీళ్ళు రాసి ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా దీంట్లో మనం లోతుగా మళ్ళీ కంప్లైంట్ అడిగితే దగ్గర దగ్గర మూడు వందల నుంచి నాలుగు వందల మందిని చీట్ చేసి ఉంటారని చెప్పారు. అలాగే ఈ కేసులో ఇప్పుడు ఈ కేసును మనం రిజిస్ట్రేషన్ జరుగు రిజిస్ట్రేషన్ చేయడం జరుగుద్ది, ఇన్వెస్టిగేషన్ కూడా స్టార్ట్ చేస్తాము. అయితే దీన్ని నేను చెప్పేది ఏంటంటే, ఈ కంపెనీ ద్వారా ఇంకా మోసపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే మన పోలీస్ స్టేషన్కి వచ్చి స్వచ్ఛందంగా వాళ్ళు స్టేట్మెంట్ ఇస్తే వాళ్ళని కూడా యాడ్ చేస్తాము. అలాగే అక్యూజులు ఎవరైతే ఉన్నారో ఈ శ్రీనివాసు, అలాగే ఈ స్వామినాయుడు, అరుణాల కూడా మనం ట్రేస్ అవుట్ చేసి పట్టుకుని ఈ బాధితులకు న్యాయం చేస్తామని మేము అనుకుంటున్నాము. అలాగే ఈ ప్రాపర్టీ వీళ్ళు ఎక్కడ పెట్టారు, ఏ విధంగా దాని నుంచి ఏమన్నా ప్రాపర్టీ కొన్నా కానీ దాన్ని అటాచ్మెంట్ చేసి లీగల్గా బాధితులకు న్యాయం జరిగేలాగా చూస్తామని ప్రెస్ ద్వారా బాధితులకు హామీ ఇస్తున్నాం. Thank you.